నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి పశువుల ధరలు అనేవి ఎంత అనేది అయితే ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయండి. రేట్ ఎంత నడుస్తుంది అనేది ఇక్కడైతే గిత్తలు అయితే ఉన్నాయి. ఒకసారి అయితే రేట్ అయితే అడుగుదాం, మరి ఏం చెప్తున్నా అనేది గిత్తల రేట్. బ్రదర్ ఏం చెప్తున్నా రేటు? ఇవి ఏం చెప్తాను రేటు?
మూడు
మూడు లక్షల. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు ఆరు పనులు
ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి. సో వచ్చేసి మూడు లక్షలు అయితే రేటు చెప్తుంది. ఇవి ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఎవరన్నా? ఎవరు అన్నా? ఎవరు అన్నా? బిజినేపల్లి. కొంచెం వీళ్ళైతే బిజినే బిజినేపల్లి నుంచి అయితే వచ్చిందంట వీళ్ళు. మూడు లక్షలు అయితే చెప్తుంది. ఇవి రేట్లు వచ్చేసి ఆరు పళ్ళతో ఉన్నాయంట. అడిగిరాను ఎవరన్నా?
అడిగిన రెండు లక్షలు అడుగు.
ఎంతవరకు అడిగిన? రెండు లక్షల వరకు అడిగిందా? ఇవైతే రెండు లక్షల వరకు అడిగిందంట. వీళ్ళు బిజినేపల్లి నుంచి వచ్చిందంట. నాగర్కర్నూలు జిల్లా కదా?
అవును.
నాగర్కర్నూలు జిల్లా, వనపర్తి వనపర్తి జిల్లా పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి ఈరోజు. ఓకే, రెండు లక్షల వరకు అయితే అడిగినంట. ఇవి ఏం పని చేసినా ఎక్కువ?
వ్యవసాయం
వ్యవసాయమేనా? వ్యవసాయమే అంటుండే. ఇతను ఒకవేళ కావాలనుకుంటే రైతా వ్యాపారమా? రైతేనా? ఒకసారి కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
nine three nine zero two nine six two double three.
Nine three nine zero two nine six two double three. ఇతడైతే contact number ఇచ్చిండు. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. అనవసరమైన కాల్స్ మాత్రం చేయొద్దండి. ఎందుకంటే పెబ్బేరు మార్కెట్కి అయితే ఇప్పుడైతే వస్తున్నాయి పెద్ద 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 సైజు గిత్తలు అయితే. ఓకే, ఇవి రెండు లక్షలు అంటుంది ఇతడు మార్కెట్లో. రెండు లక్షలకైతే అడిగిన అంటుండు. బిజినేపల్లి నుంచి వచ్చిందంట వీళ్ళు. ఇక్కడ కూడా ఉన్నాయి. ఒకసారి అయితే అడుగు గిత్తలు అయితే ఏం చెప్తున్నా మరి రేటు ఏం చెప్తున్నా రేటు? ఇవి రేట్ ఏం చెప్తుండే? ఇవి డెబ్బై ఐదు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? పల్లె లేదా? పాల పళ్ళు. ఇవి డెబ్బై ఐదు వేలు చెప్తున్నా. సాగు చేసిండ్రా? సాగు చేసిండ్రా? సాగు అటు అయినా అంటుంది. ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి పాల పళ్ళ దుళ్ళు డెబ్బై ఐదు వేలు అంట మార్కెట్కి అయితే వచ్చినాయి.
ఇప్పుడైతే టైం ఆరున్నర అవుతుంది. ఆరున్నర అంటే ఇప్పుడు ఇంకా మార్కెట్కి అయితే వస్తున్నాయి ఎద్దులు అయితే. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, ఇంకొకటి వర్షాకాలం స్టార్ట్ అవుతుందంటే ఎక్కువగా రైతులు సేద్యపు ఎద్దులు కొనుక్కోవడానికి అయితే మార్కెట్కి వస్తారు ఎక్కువ మొత్తంలో. ఇవి చిన్న సైజులు.
లక్షణ ఒకటి ఇరవై చెప్పినది. నీకు ఎట్లా వస్తాయి చూడలు.
ఇవి వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నాను. ఇవి రేట్ వచ్చేసి. ఎన్ని పళ్ళతో ఉన్నాను ఇవి?
రెండు బలతో ఉండవరా? చెప్పు.
రెండు పళ్ళతో ఉన్నాయా? ఓకే, ఇవి రెండు పళ్ళతో ఉన్నాయంట. ఎంత అంటే రేటు?
లక్ష ఇరవై.
లక్ష ఇరవై వేలు. ఎవరన్నా?
సోమలగూడూరు. సోమలగూడూరు.
సోమల గూడూరు, మండలం నందవరం, జిల్లా ఏదో సార్?
నందవరం. కర్నూలు.
కర్నూలు జిల్లా వస్తుంది. కర్నూలు జిల్లా నుంచి వచ్చిందా? అడిగిరు ఎవరన్నా?
ఆరు నాలుగు లక్ష నాలుగు కడుతుంది.
ఎంతవరకు అడిగారు? లక్ష నాలుగు వరకు అడిగింది. సాగుబాటు అయినా?
ఆయన అవును.
ఓకే, గడియం అయితే సాగుబాటు అయినాయండి. ఇవి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. కర్నూలు జిల్లా నుంచి వచ్చినట్టు వీళ్ళు. దూరం అయితే చూడడానికి బాగానే ఉన్నాయి ఇవి గిత్తలు. ఇదే పెబ్బేరు మార్కెట్ అంటే ఇప్పుడైతే వస్తున్నాయి గిత్తలు ఇంకా మార్కెట్కి అయితే. దిగడం అయితే దిగుతున్నాయి మార్కెట్లో ఉన్న పశువులు అనేవి. టైం ఆరున్నర అవుతుంది. ఆరున్నర. ఇవి వచ్చేసి వ్యాపారస్తులు ఉంటాయి. ఈ రంగులు వేసినవి, కలర్లు రుద్దినట్టు అంతా వ్యాపారస్తులు ఉంటాయి మార్కెట్లో అయితే. మార్కెట్కి అయితే వస్తుంది.
ఐదు బాగుంటారా?
మీకు గిత్తలు అయితే చూపిస్తాను మార్కెట్లో ఎట్లా ఉన్నాయనేది. ఎక్కువ మొత్తంలో అయితే చాలా వరకు వచ్చినాయి మార్కెట్ ఎద్దులు. కనబడుతుంది మార్కెట్. ఒకటి వయసు అయిపోయిన ఎద్దులు కాకుండా వయసులో ఉన్న ఎద్దులు చాలా వరకు వచ్చినాయి మార్కెట్కి.
పెద్ద సైజ్ ఎద్దులు ఇలాంటివి అయితే ఉంటాయి పెబ్బేరు మార్కెట్లో. పెద్ద సైజ్ ఎద్దులు అయితే ఇలా కావాలనుకున్న వాళ్ళైతే మార్కెట్కి అయితే రావచ్చు. మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే ఈ మార్కెట్ ఉంటుంది. పెబ్బేరు మార్కెట్ ఇలా కావాలనుకున్న వాళ్ళైతే ప్రతి శనివారం అయితే మార్కెట్ ఉంటుంది. ఇది పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా.
అటబో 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 అట అట అట.
ఓకే, ఇక్కడ కూడా నేను ఒకసారి అయితే అడుగుదాం మరి రేటు ఏం చెప్తున్నా అనేది. అన్న ఎవరు అనేవి
అవతల రైట్ ఆడపిల్ల నిలబడేస్తాను.
అవతల ఉన్నాడు రైతు అయితే అవతల ఉన్నాడు అంట. ఒకసారి అయితే అడుగుదాం ఏం చెప్తున్నారు రేటు. పెబ్బేరు మార్కెట్ ఇక్కడ అయితే ఫోన్ అయితే మాట్లాడుతుండే, ఒకసారి అయితే అడుగుతా రేటు ఏం చెప్తున్నా.
అంతే ఇంకా దిగ దిగని ఇంకా మీ పాట నువ్వు నువ్వు ఫోన్ చేసినప్పుడే సంత అయ్యాను.
అన్న మీవేనా ఇవి? అన్న ఏం చెప్తున్నాను ఇవి?
ఏమన్నా రెండు లక్షల ముప్పై వేలు
ఇవి రెండు లక్షల ముప్పై వేలు చెప్తున్నా. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
పనులు వేసినామని హోటల్ కొట్టినాం సంవత్సరం నిరుడు కొట్టినాం.
పళ్ళు అన్నీ వేసినా. ఓకే, ఎవరన్నా?
వెల్కూరు
ఎల్కూరు మండలం,
మలకల్ మండలం
మల్దక్కల్ మండలం, గద్వాల జిల్లా వస్తుంది కదా. అడిగారు ఎవరన్నా?
అడుగుతారు
ఎంతవరకు అడిగారా?
అడుగుతారు, రేటు పడతలేదు. రెండు లోపల చెప్పాలి, రెండు పైన అయితే
రెండు లోపల అడుగుతుండ్రు, రెండు పైన అయితే ఎలా అనుకున్నారా? ఓకే, వీళ్ళైతే రెండు లోపల అడుగుతున్నట్టు వీళ్ళని, రెండు పైన అయితే ఎలా అనుకుంటున్నట్టు. ఇవి వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి గిత్తలు. గద్వాల జిల్లా నుంచి వచ్చింది వీళ్ళ అమ్మకానికి పెబ్బేరు మార్కెట్లో అయితే. పెబ్బేరు మార్కెట్ పశువుల మార్కెట్ ఇది ఓన్లీ. పెబ్బేరు మార్కెట్ ఇది ఓన్లీ పశువుల మార్కెట్ మాత్రమే. ఇంకా రేట్లు అనేవి మీకైతే అడుగుతాను. మంచి మంచి గిత్తలు ఉంటే రేట్లు అయితే అడుగుతాను. ఎందుకంటే మీకు ఓన్లీ మార్కెట్ మాత్రమే చూపిస్తాను, మార్కెట్ ఎలాగుంది అనేది. కాకపోతే రేట్లు అనేటివి అడుగుతా కానీ మనకు చూడడానికి మంచిగా అనిపించిన ఎద్దులో మాత్రమే రేట్లు అడుగుతాను. ఎందుకంటే ఎందుకంటే చాలా మంది కావాల్సినవి మంచి మంచి ఎద్దులు అయితేనే తీసుకోగలరు కదా. అలాగని సేద్యపు ఎద్దులు మాత్రం రేట్లు అయితే అడుగుతుంటాను. ఇక్కడైతే ఉన్నాయి, మళ్ళీ ఏం చెప్తుండే ఇక్కడైతే అడుగుదాం రేటు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇంక. బ్రదర్ ఏం చెప్తున్నా రేటు? ఇవి రేట్ ఏం చెప్తున్నారు? అదే ఏం చెప్తున్నారు, మీరేం చెప్తున్నారు? లేడా? ఓకే, ఇక్కడైతే లేడంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి గిత్తలు. ఇక్కడ కూడా ఉన్నాయి గిత్తలు అయితే. మరి ఏం చెప్తున్నారు అన్న? ఏం చెప్తున్నా అన్న రేటు?
ఇదేనా రెండు చెప్పినా
వచ్చేసి రెండు లక్షలు చెప్తున్నారు రేటు పెబ్బేరు మార్కెట్లో. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు బండ్లు ఉన్నాయి.
ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి. ఎవరన్నా?
గద్దెల అందులో పుడురు
గద్వాల జిల్లా పూడూరు మండలమా?
ఓ పుడురు గద్దెల మండలం.
పూడూరు
ఏయ్
గద్వాల మండలం నుంచి వచ్చినట్టు, పూడూరు నుంచి. మీరు ఎంత అనుకున్నారన్నా?
నువ్వు వస్తే బేరం కలుసుకొని వస్తే ఇద్దాం అనుకున్నా.
ఇంకా వీళ్ళకైతే దగ్గరికి రాలేదంట బేరం అనేది, అందుకే ఇవ్వలేదు అని అంటున్నా. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి గిత్తలు. ఓకే, ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది. ఇది ఇది ప్రతి శనివారం అయితే మార్కెట్ జరుగుతుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు రైతులు కానీ వ్యాపారస్తులు కానీ ఎవరైనా మార్కెట్కి రావచ్చు. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. ఎందుకంటే వీడియోస్ మీకు ప్రతి ఒక్కరి నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం అయితే జరుగుతుంది. పెబ్బేరు మార్కెట్.